ఎప్పటికైనా ఇది ముప్పే కోనసీమకి.
రాజోలు దగ్గర ఇరుసుమండ గ్రామంలో నిన్న జరిగిన ONGC gas leak ప్రస్తుత పరిస్థితి ఇలా ఉంది. మేం ఉదయం 7 గంటలకు వెళ్ళాం. ఇక్కడ వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం నిన్నటి మీద మంట తగ్గింది అంటున్నారు. ఈ ఊర్లో ఇదంతా దగ్గరగా చూసిన వ్యక్తి ఉన్నారు. అతని మాటల్లో విందాం.
మా చేను కొట్టునే ఉన్నానన్న. వాటర్ వచ్చి వాటర్ అనుకున్నాను 10 నిమిషాల వరకు.
గ్యాస్ అంటే
గ్యాస్ వాటర్లా చిమ్ముతుంది బయటికి. గ్యాస్ ఏమో అప్పుడు నాకు అనిపించి గ్యాస్ ఏమో కావగా నేను పరుగు పరుగున వచ్చేసాను. వచ్చేసింది గంటకు కానీ వాళ్ళు బ్లాస్ట్ చేయలేదు. అధికారులు వాళ్ళ ప్రాణ భయంతో వాళ్ళ పరుగులు తీశారు.
పరిగెట్టేశారు కదా, నిన్న వీడియో వచ్చిందో చూసాం కదా.
ప్రాణ భయంతో వాళ్ళు పరుగులు పెట్టారు. తర్వాత మళ్ళీ ఎవరు అధికారులు వచ్చి బ్లాస్ట్ చేసిన తర్వాత జనాలు భయభ్రాంతులు అయ్యారు. అందులోకి ఏంటంటే ఇది జనాలు కొద్ది నష్టం కలగకపోవడం కారణం ఏంటంటే పగల జరగడం వల్ల.
పగలు ఏ టైంకి అయిందండి ఇది?
10:30 to 11 అలా వచ్చి చేను వచ్చాం కదా, నేను ఎలా ఉంటుందో చూసి వెళ్దాం. చేను కట్టుకు వచ్చేటప్పటికి చిమ్మేస్తుంది వాటర్ అక్కడ.
అప్పుడే స్టార్ట్ అయిపోయింది.
అప్పుడే స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయిపోయేటప్పటికి అలా పరిగెట్టిపోతున్నారు. ఏది చేసి మొత్తం ఏది జరుగుతుంది. నేను యువతల రోడ్డుకి వచ్చేసినాను. వచ్చేసి మా వాళ్ళతో ఇక్కడ గ్యాస్ లీక్ అయిపోతుంది, గ్యాస్ లీక్ అయిపోతుంది ఇద్దరు ముగ్గురు చెప్తే
ఇంకా ఆ దెబ్బకే ఊరంతా ఖాళీ చేసేసారండి మొత్తం.
వెంటనే ఏంటి వెంటనే పొగ వచ్చేసిందంటే అంతాను.
వెంటనే. ఇంకా అందరూ ఎవరి కాళ్ళు ఇంకా అది తాళాలు వేసిన ఎవరు జనం లేరు అసలు.
అందరూ ఇంకా రాలేదు కదండి. ఇప్పుడే మేము ఈ పశువులు అవి కొద్దిగా వ్యవసాయ పనులు చేసుకున్నాం కదా, ఏమైంది ఏంటో చూసుకోవాలి కదా.
ఇప్పుడే మెల్లిగా వస్తారేమో ఇంకా. మరి భయమే కదా, అది చాలా అదృష్టం అండి అది.
చనిపోలేదు అది భగవంతుడు చేసిన అది ఎవరు భగవంతుడు అడిగే కాపాడ్డాడు.
అది ఇంకా అక్కడ లక్కవరం బార్డర్ ఇది,
లక్కవరం బార్డరు ఇటు మామూలుగా అల్ల అయితే మాత్రం ఇటు మండలం ఏదైనా భయమే, జనంతో భయంతో బతకాలి.
ఇరుసుమండలోకి వస్తుంది. భయమే, ఎప్పటికైనా కోనసీమకు ముప్పే.
ముప్పది అది మాత్రం ప్రతి మానవుడు గ్రహించుకోవాలి. ఏంటి పచ్చని చెట్లు ఏంటి, వాతావరణం ఏంటి, మనకి ఎన్ని అన్ని పైన అంత మానవుడు ఎన్ని సృష్టించాడు, పైన కింద ఏదో మనకి మృత్యు ఉందంటే ఎవరికైనా భయమే కదా. నేను ఎలా అయిపోద్ది బాస్, సాధారణంగా 100% ఇవాళ కంట్రోల్ చేస్తాను అంటున్నాను. లేకపోతే కరెంట్ ఎవరు కదా.
కరెంట్ ఇచ్చారండి.
కరెంట్ ఇచ్చేస్తారు.
నేనంటే మీద 30 ఏళ్ళు తగ్గింది అంటున్నారు.
తగ్గిందండి ఇప్పుడు. అంటే నిన్న ప్రాణభయంతో ఎవరికి వెళ్ళలే, ఊరంతా పరుగులు. మా కొబ్బరి చెట్లు కానీ మనకే ఎక్కువగా నష్టం జరిగేటట్టు అనిపిస్తుంది.
చుట్టూ చెట్లన్నీ కూడా పాడైపోయినాయి.
మరి మనకే ఎక్కువ నష్టం జరిగేటట్టు అనిపిస్తుంది. మరి అది ఏమవుతుందో ఏంటో తెలియదు.
కానీ మొత్తం ఎంపీ గారి దగ్గరే ఉన్నారు పాపం, దగ్గర నుంచి అలా క్లోజ్అప్గా చూస్తున్నారు.
ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, ఇంకా నాయకులు అలా అలా కొద్ది ప్రజాప్రతినిధులు అంతా అక్కడ ఉన్నారు.
మొత్తం అంతా ఉందండి, టీం అంతా మొత్తం అంతా ఉంది.
టీం అంతా ఉందండి.